Telangana రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకోబోతోంది. అధికార కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికకు రంగం సిద్ధమైందని తెలుస్తోంది. ఇందుకు congress ముహూర్తం ఫిక్స్ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress తీర్థం పుచ్చుకుంటారని ప్రచారం ఊపందుకుంది. వచ్చే వారం కాంగ్రెస్లలో చేరేలా చర్చలు జరుగుతున్నట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాలకు ముందే బీఆర్ఎస్ను దెబ్బ కొట్టేలా వ్యూహాలు రచిస్తోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ ఫోన్ ఇన్లో అందిస్తారు. నరేష్, చెప్పండి.
లక్ష్మి, వచ్చే వారంలో తెలంగాణలో రాజకీయ పరిణామాలు మారే ఛాన్సెస్ కనిపిస్తా ఉన్నాయి. ఈ నెల చివరి నుంచి అసెంబ్లీ సమావేశాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అంతకు ముందే టీఆర్ఎస్ ను దెబ్బతీయాలి అన్న వ్యూహంతో congress party వ్యవహరిస్తోంది. అందులో భాగంగా కొంతమంది ఎమ్మెల్యేలు congress బీఆర్ఎస్ చెందిన కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు congress తో టచ్ లోకి వచ్చారు. వారంతా congress పార్టీలో చేరేందుకు ఆ నిర్ణయించుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సుమారు ఆరుగురు ఎమ్మెల్యేలు సీఎం revanth reddy తో కొద్ది రోజుల క్రితం చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. ఆ ఈ నేపథ్యంలోనే ఈ ఆరుగురు ఎమ్మెల్యేలతో పాటు మరికొంతమంది ఎమ్మెల్సీలు congress పార్టీలో చేరుతారన్న సమాచారం అయితే గాంధీ భవన్ వర్గాల నుంచి అందుతోంది. ఆ ఎందుకంటే మండలిలో అధికార congress కు బలం లేదు, అక్కడ ఆ బీఆర్ఎస్ కే బలం ఉంది కాబట్టి వీలైనంత ఎక్కువగా మండలి సభ్యులను congress లో చేర్చుకోవటం ద్వారా మండలిలో బలాన్ని పెంచుకోవాలి అని congress party భావిస్తుంది. దీంతో పాటు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా congress party అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో హామీలను అమలు చేస్తాము అని చెప్పి ఒక ఆరు గ్యారంటీలను ప్రకటించింది, ఎన్నికల్లో గెలిచింది. అయితే వంద రోజులైనా కూడా ఆరు గ్యారంటీలను congress party అమలు చేయలేకపోయింది. కొన్ని అమలు చేసినప్పటికీ ఆ తర్వాత లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చింది. ఇప్పుడు కోడ్ ముగిసిన తర్వాత అమలు చేద్దామన్నా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ సహకరించే పరిస్థితి లేదు కాబట్టి ప్రభుత్వాన్ని కార్నర్ చేసేందుకు, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కార్నర్ చేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత congress party ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ తనలో చేర్చుకుంది కాబట్టి అదే దెబ్బకు దెబ్బ అన్నట్టుగా అదే విధానాన్ని congress party కూడా అవలంబిస్తోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను congress పార్టీలో చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బ కొట్టాలి అన్న ఒక పంతానికి congress party తెరలేపింది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. ఆ ఇప్పటికే ఆ బలహీనంగా ఉన్న బీఆర్ఎస్ ను మరో మరో దెబ్బ తీసేలా congress వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. అనుగుణంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను congress పార్టీలో చేర్చుకునేందుకు ముహూర్తాన్ని కూడా ఖరారు చేసింది. వచ్చే వారంలోనే కనీసం పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఆ ఒకేసారి అంటే ఫిరాయింపుల చట్టానికి గురి కాకుండా ఉండేందుకు ఒకేసారి ఏకకాలంలో ఎమ్మెల్సీలను ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా టీఆర్ఎస్ ఎల్పీని మండలిలో, అసెంబ్లీలో congress పార్టీలో విలీనం చేసుకునే ఎత్తుగడను congress party అవలంబిస్తోంది. అయితే కనీసం ఇరవై మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరాల్సి ఉంటుంది. ఇప్పటికైతే ఇరవై మంది ఎమ్మెల్యేలు లేరు, కానీ ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు అయితే congress పార్టీలో చేరికకు రంగం సిద్ధం చేసుకున్నారు. వారితో పాటు మరికొంత మంది ఎమ్మెల్యేలను కూడగట్టిన తర్వాత ఏకకాలంలో congress పార్టీలో చేర్చుకోవాలి అన్న అభిప్రాయంలో కూడా congress నేతలు ఉన్నారు. కానీ వీలైనంత తొందరగా ఎమ్మెల్యేలను చేర్చుకోవాలి. మరీ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో congress పార్టీ చాలా బలహీనంగా ఉంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క స్థానం రాలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక్క స్థానం రాలేదు. కాబట్టి ఈ రాజధాని పరిసర ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ పరిధిలో పెద్ద ఎత్తున వలసలను ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో congress పార్టీ మొదట గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలను congress పార్టీలో చేర్చుకుంటుంది. దాంతోపాటు ఆ శాసన మండలిలో బలాన్ని పెంచుకునేందుకు ఎమ్మెల్సీలను కూడా, బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్సీలను కూడా congress పార్టీలో చేర్చుకో చేర్చుకోనుంది. దీనికి సంబంధించి మంతనాలు, చర్చలు అయితే ముగిశాయి. వచ్చే వారంలో ఆ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు congress పార్టీలో చేరే అవకాశాలు మనకు కనిపిస్తామని Lakshmi.
Okay right Naresh, thank you.